ధనికుడైన పేదవాడైన నిండు ప్రాణాన్ని నిలబెట్టేది రక్తదానం ఒకటేనని జనసేన పార్టీ నర్సీపట్నం సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు అన్నారు. జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో భారీ స్థాయిలో రక్తదాన శిబిరం సోమవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అప్పన్న దొరబాబు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది నిర్వహించే మాదిరిగానే ఈ ఏడాది కూడా వివిధ సేవా కార్యక్రమాలతో పాటుగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. రక్తదాన శిబిరానికి వివిధ మండలాలు తరలివచ్చిన జన సైనికులు తొంభై యూనిట్ల వరకు రక్తదానం అందజేశారని తెలిపారు. అదేవిధంగా సెప్టెంబర్ రెండున నర్సీపట్నంలో భారీ స్థాయిలో బైక్ ర్యాలీ నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు.
ఇప్పుడు బాగుంటుంది. ఇలా చూడండి.
నమస్కారం అండి. ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జన్మదిన సందర్భంగా ఇక్కడ కేడీపేటలో మెగా బ్లడ్ బ్యాంకు మన దొరబాబు గారు, గణేష్ గారి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి నియోజకవర్గంలో జనసేన కార్యకర్తల నాయకులకి అందరికీ ధన్యవాదాలు. ఇంతకుముందు పాతూరులో చేసేటోళ్ళమి భారీగా, అలాగే ఈరోజు కేడీపేట రూరల్ పంచాయతీలు అన్ని కలిపి కేడీపేటలో పెట్టడం అనేది చాలా ఆనందం కలుగుతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. జై జనసేన, జై జనసేన. జై.
నమస్కారం అండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఈ కార్యక్రమం బ్లడ్ బ్యాంక్ అనే కార్యక్రమం చేస్తామండి. యువకులందరూ ఎంతో ఉత్సాహంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మనం కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కృష్ణాదేవిపేట, కేడీపేట, ఈ గొలుగొండ మండలం సంబంధించి ఏదో ఒక కార్యక్రమం పవన్ కళ్యాణ్ ఆ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నదే. ఈ కార్యక్రమం జన సైనికులు అందరూ గొలుగొండ మండలం జన సైనికులు, అలాగే నర్సీపట్నం నియోజకవర్గ జన సైనికులు ఇక్కడికి రావడం జరిగింది పెద్ద ఎత్తున. ఈ కార్యక్రమానికి అందరూ తన వంతు రక్తాన్ని దానం చేసి ఒక ప్రాణదాతలుగా ఈ జన సైనికులు నిలుస్తున్నారని, అది పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉందని ప్రతి జన సైనికుడికి పేరు పేరున నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నర్సీపట్నం నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన కార్యకర్తలకు, జనసేన నాయకులకు నా హృదయపూర్వక ఆహ్వానం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజుని పురస్కరించుకొని రక్తదాన శిబిరం అనేది కృష్ణాదేవిపేట అల్లూరి సీతారామరాజు తిరిగేటువంటి ఈ నేలలో ఈ కార్యక్రమం పెట్టడం అనేది చాలా ఆనందంగా ఉంది. సుమారు ఈరోజు ఒక తొంభై యూనిట్ల వరకు రావడానికి అవకాశం ఉంది. ఇటు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి జన సైనికుడికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నా హృదయపూర్వక అభినందనలు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజును రంగరంగ వైభవంగా నిర్వహించాలని రేపు నర్సీపట్నంలో భారీ స్థాయిలో బైక్ ర్యాలీని పెట్టడం జరిగింది. దాన్ని కూడా జన సైనికులు అత్యధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానాన్ని రక్తాన్ని దానం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క జన సైనికులు కూడా నా హృదయపూర్వక అభినందనలు. జనసేన పార్టీ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. రక్తదానం అనేది ఒక నిండు ప్రాణాన్ని నిలబెట్టేది. మనం డబ్బులుంటే దానం చేయొచ్చు, ఆస్తులుంటే పంచవచ్చు, కానీ ఒక రక్తాన్ని ఇచ్చి ప్రాణం నిలబెట్టడం అనేది అది రక్తదానం వల్లనే సాధ్యం అవుతుంది. దానికి డబ్బున్న వాళ్ళు పేదవాడు అనేది సంబంధం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు సహాయం చేసేటువంటిది ఒక మనిషిని ప్రాణం నిలబెట్టే అవకాశం ఈ రక్తదానం ద్వారా ఉంది. కాబట్టి దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని తద్వారా పార్టీకి మానవ